Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే గులాబీ పూలు వచ్చినాయండి. అవి అయితే తీసుకున్నాను. తీసుకుని దేవుని పూజకైతే గులాబీ పూలు బాగుంటాయి, సువాసన కూడా చాలా బాగుంటాయి. అందుకే గులాబీ పూలే తీసుకున్నాను. గులాబీ పువ్వులతో దేవుడిని అది పటాలకు అది అలంకరించి స్వామివారి పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే పచ్చిమిరపకాయలండి. చల్లమిరపకాయలు నిరుడు సంవత్సరం వేసినవి ఉన్నవి. కాకపోతే ఎక్కువ పచ్చిమిరపకాయలు అవి ఎక్కువగా ఉంటున్నప్పుడు అలాగే కొద్దిగా పెరుగు ఏదైనా మిగిలిపోయినా ఈ వేసవకాలంలో కొంచెం పుల్లగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ ఉంటాను. ఈరోజు ఉదయం అయితే అమ్మ పులిహోర పంపించారు. మా ఫాదర్ అయితే గుడిలో చేస్తూ ఉంటారు, అందువల్ల దేవుడి ప్రసాదంగా పులిహోర అయితే పంపించారండి. బెండకాయ టమాటా కలిపి పులుసు పెడుతున్నాను. ఈ వేసవకాలం మనకి ఏదైనా సరే నోటికి హితవుగా ఉండేదే తినాలనిపిస్తూ ఉంటుంది ఎక్కువగాను. నోరంతా చప్పగా అదో రకంగా ఎక్కువ దాహంతో అలా ఉంటా ఉంటాం కదా, వాటర్ అంతా తాగినా దాహం కూడా తీరదు. ఇలాంటప్పుడు కొంచెం ఈ బెండకాయ పులుసు ఇలాంటివి కొంచెం తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో అయితే వ్యూస్ బాగా తక్కువగా వస్తూ ఉన్నాయండి. చాలామంది కంటెంట్ మరి మీకు నచ్చడం లేదా ఏంటో నాకు తెలియట్లేదు, కానీ నాకు మా ఇంట్లో మీ దినచర్య ఏ విధమైంది చేస్తూ ఉంటానో అదే నేను వీడియో రూపంలో చేసి పెడుతూ ఉన్నాను. ఎవరైనా కనుక ఇప్పుడు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం టమాటా అయితే ఒక కాయ కూడా వేస్తున్నానండి. ఈ బెండకాయ పులుసు అనేది బాగా పుల్లగా కాకుండా కొంచెం మాదిరిగా, అంటే కొంచెం పులుపుదనం లైట్గా ఉండేటట్టుగానే పెడుతూ ఉన్నాను. ఈ బెండకాయ కానీ లేదా వంకాయ కానీ ఏవైనా సరే వేసవికాలంలో పులుసులు కానీ కారాలు కానీ మసాలాలు కానీ బాగా ఎక్కువ కాకుండా లిమిటెడ్గా తినడమే మంచిదండి. అయితే మజ్జిగ అనేది ఎక్కువగా వాడాలి వేసవికాలంలో. అందులో మే నెల వచ్చేస్తుంది కనుక ఇంకా ఎక్కువ వేడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మజ్జిగ కంపల్సరీ వాడాలి. వాటర్ లెవెల్ మన శరీరంలో వాటర్ శాతం ఎక్కువ ఉండేటట్టుగానే చూసుకోవాలి ఆల్రెడీ. ఎందుకంటే వాటర్ లేకపోవడం వల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా వాటర్ తాగుతూ ఉండాలి. సబ్జా గింజలు కానీ లేదంటే కొంచెం పాలల్లో ఏదైనా సరే కలుపుకుని సగ్గుబియ్యం కానీ సేమియా కానీ కలుపుకుని ఇలా పలచగా కొంచెం సేమియా కింద కాసుకుని తాగడం కానీ ఇలాంటివి ఏదైనా చేస్తూ ఉండాలండి. పిల్లలకు కూడా ముఖ్యంగా ఎక్కువ వాటర్ అది ఇస్తూ ఉండాలి. కొబ్బరి నీళ్ళు అవి తాగే కన్నా ఎక్కువ మజ్జిగ, సబ్జా నీళ్ళు అలాగ తాగడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. పులుపు అనేది కొంచెం తక్కువగానే వేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ చింతపండు బాగా పుల్లగా అయితే లేదు, కొద్దిగా పులుపుదనం ఉన్న చింతపండు కూడా నేను స్వీట్గా ఉంటుంది అంటారు కదా చింతపండు, అది కూడా కొని పక్కన పెట్టుకుంటూ ఉంటానండి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా పులుపు తక్కువ తినాలన్నప్పుడు ఆ చింతపండును ఉపయోగిస్తూ ఉంటాను. కొంచెం కొత్తిమీర ఉందంటే కొత్తిమీర కూడా వేసుకున్నాను. వీటితో అయితే పులుసు మరిగిన తర్వాత మంచి రుచిగా ఉంటుంది. చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వేసవికాలంలో అయితే వడియాలు అలాంటివి ఏమీ పెద్దగా ఏమీ పట్టలేదండి. నిరుడు సంవత్సరం పట్టినవి చాలా ఉన్నాయి. వడియాలు కానీ అలాంటివి ఏమీ పట్టలేదు.
వీలంత వరకు ఈ ఎండలో ఎక్కువగా తిరగకపోవడం అనేది మంచిది. ఎందుకంటే బాగా ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు మనం బయటికి వెళ్లకుండా తొందరగా పనులు అనేవి ఉదయం లేదా బాగా సాయంత్రం చేసుకోవడమే మంచిదండి. ఈ గోరు చిక్కుడుకాయ చిక్కుడుకాయ కూడా కలిపి నేను ఈరోజు పోపు పెడుతున్నాను. చిక్కుడుకాయలు ఇంకా వస్తూ ఉన్నాయండి. చిక్కుడుకాయలు వచ్చినప్పుడు అయితే నేను వదలను, అంత ఇష్టం నాకు చిక్కుడుకాయ అనేది. కొంచెం చిక్కుడుకాయలు తెచ్చినప్పుడు కొద్దిగా వండుకోగా మిగిలిన ఉన్నాయి, వాటితో కొంచెం గోరు చిక్కుడుకాయలు కలిపి రెండింటిని ఉడకపెట్టాను. వాటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రైకి ఏమీ లేదండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి ఏదైనా వేసుకుని కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటే మంచి రుచిగా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు కారం వేసుకుంటారు, లేదంటే ఒక్కొక్కళ్ళు మిరియాల పొడి కూడా వేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే చాలా బాగుంటుంది. పులుసు కొంచెం దగ్గరికి అయిపోయింది, వాటిని కూడా దించేసి పక్కన పెట్టాను. ఇదిగోండి నేను చెప్పిన విధంగా పోపు రెడీ చేసుకున్నాను. ఇలా పోపు అంతా వేగిన తర్వాత ఈ చిక్కుడుకాయ మనం ఏదైతే తీసుకున్నామో అవన్నీ కూడా ఇందులో వేసేసుకుని చక్కగా వేపుకోవడమే. గోరు చిక్కుడుకాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. గోరు చిక్కుడుకాయ ఎప్పుడు లేతగా ఉన్నదే తినాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ముదురుగా ఉన్నది అయితే చేదు ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకున్నానండి, ఎందుకంటే చిక్కుడుకాయని గోరు చిక్కుడుకాయ తక్కువగా ఉంది కదా, ఉల్లిపాయ ఫ్లేవర్ కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ వేసి పోపు వేసాను ఫ్రెండ్స్. ఇలా అయితే కొంచెం కూర కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, అందువల్ల మీకు ఇష్టం లేకపోతే కనుక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ స్కిప్ చేసేయచ్చు. వీటితోనే మనం పోపు ద్వారానే వేపుకుని తినచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు వీడియోస్ అనేది ప్రతిరోజు పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇల్లు అది కూడా శుభ్రం చేసుకోవడం, అలాగే మనకి వేసవకాలంలోనే ఏ పనైనా తొందరగా అవుతుందండి. మనకి ఇంట్లో ఏదైనా మనకు పనికొచ్చేవి పనికిరానివి అలాగే ఏవో ఒకటి మనకి ఆల్రెడీ మనం అన్నీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, వాటిలోనే గ్రేడ్ చేసి మనకి ఉపయోగపడేవి ఏముంటాయో అవి తీసుకోవడం, అలాగే బట్టలు కూడా మనకి కొంచెం టైట్ అయినాయి అలాంటివన్నీ పక్కన పెట్టడం, ఎవరన్నా లేని వాళ్ళకి ఇచ్చుకుంటే మంచిది కదా. అలాగే కొంచెం పాత ఏ ప్లాస్టిక్ అలాంటివన్నీ చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా తీసి గ్రేడ్ చేసుకుంటూ ఇల్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ వస్తున్నాను నేను. ఎందుకంటే ఇల్లు శుభ్రం లేకపోతే నాకు అస్సలు తోచదు, చికాకుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతిదీ కూడా నాకు నీట్గా ఉండాలి, అందువల్ల కొంచెం వీడియోస్ కూడా లేట్ అవుతూ ఉంటున్నాయి. వీడియోస్ అవి వీలైనంత వరకు రోజులో కొద్ది కొద్దిగా ఏదైనా వీడియో తీసినప్పటికీ కూడా నేను ఒక 2 డేస్కి ఒకసారైనా ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అంతకుముందు నేను పూజ వీడియోస్ ఏం పెట్టినా ప్రతి ఒక్కళ్ళు ఆదరించారు, చూశారు, నన్ను సపోర్ట్ చేశారు. అలాగే నేను ఏ వెజ్ నాన్ వెజ్ వీడియోస్ పెట్టినా నన్ను చూసి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you.